జిల్లా వేముల మండలం పులివెందుల తాలూకా గొందిపల్లి అండి మాది. నా పేరు రైతు రవీంద్రారెడ్డి. నేను ఈ బోర్లో 2 సంవత్సరాలు అయింది పైపులు కొత్తవి తీసుకొచ్చి మోటార్ దించి నీళ్లు రాలేదని పైపులు చేస్తే మొత్తం చూడండి, ఈ కొత్త పైపు, ఈ ఒక్క పైపు శిల్లం పట్టలేదు. 20 అడుగుల్లో నీళ్ళు ఉన్నాయి భూమిలో. 100 అడుగుల్లో దించితే మొత్తం 4 పైపులు, ఒక పైపు నీళ్లు లేవు, 4 పైపులు నీళ్లు ఉన్నాయి. మొత్తం యురేనియం కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇది మా ఊరికి దక్షిణాన ఉన్న కొండలో యురేనియం తవ్వకాలు తవ్వుతున్నారు. ఆ వాటర్ భూమిలో కలుషితం అయిపోయి వేముల మండలం గొందిపల్లెలో బోర్లలో ఉన్న పైపులు, కొత్త పైపులు 20 సంవత్సరాలు రావాల్సిన పైపులు 2 సంవత్సరాలకే మొత్తము తుప్పు పట్టిపోయి మొత్తం చిల్లులు చిల్లులు పడిపోయినాయండి. చూడండి, ఈరోజు పోయి వెల్డింగ్ పెట్టించుకొచ్చుకున్నాము. ఈ ఇంకొక 6 నెలలు ఉంటే ఈ వెల్డింగ్లు కానీ మళ్ళీ ఊడిపోయి మళ్ళీ ఇదైపోతాయి. యురేనియం వల్ల భూమిలో ఎంత కలుషితం అవుతున్నారో చూడండి, ప్రతి ఒక్కరూ గమనించండి. పైపులు మొత్తం చిల్లులు బట్టి తుప్పు పట్టిపోయినాయి చూడండి. చూడండి, కుళ్ళిపోతా పోయినాయండి పైపులు. పైపులు తెచ్చి కొత్త పైపులు 2 సంవత్సరాలే. నీళ్ళల్లో ఉన్న పైపులు ఇలా అయినాయి. నీళ్ళల్లో లేని పైపు యథాస్థానంలో కొత్త పైపు ఎలా ఉందో అలానే ఉంది. చూడండి, ప్రజలంతా గమనించండి. ఈ యురేనియం ప్రాజెక్టును ఎట్లా తిరిగి దీన్ని క్యాన్సిల్ చేపియాలండి. ప్రతి ఒక్కరూ మద్దతు తెలపండి. వాట పడితే బ్రహ్మంగారు చెప్పినట్టు కడప జిల్లా ఖాళీ అవుతుంది అన్నట్టు ఖచ్చితంగా కడప జిల్లా ఖాళీ అవుతుంది. ప్రతి ఒక్కరు గమనించండి యురేనియం వల్ల. చూడండి ఫ్రెండ్స్, మొత్తం తుప్పు పట్టిపోయినాయి పైపులన్నీ. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు షేర్ చేయండి, కేంద్ర గవర్నమెంట్కి తెలిసే విధంగా. యురేనియం తవ్వకాలు ఆపాలండి తొందరగా. వేముల మండలం కడప జిల్లాను కాపాడుకోవాలంటే యురేనియం తవ్వకాలు ఆపక తప్పదండి.